నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Udayagiri మండలం గండిపాలెం హరిజనవాడ నందు గల అంగన్వాడీ స్కూల్ నందు గర్భవతులకు శ్రీమంతం, బాలింతలకు తల్లిపాలు వారోత్సవం అంగన్వాడీ టీచర్ నల్లిపోగు సౌజన్య ఆధ్వర్యంలో జరిగింది. ఇందులో భాగంగా supervisor Anitha, anganwadi leader Chand Begum, staff nurse Shailajarani, M L H P Mercy, Gandipalem sarpanch G Kalpana, ఉప సర్పంచ్ భారతి ఈ కార్యక్రమానికి అతిథులుగా పాల్గొన్నారు. గండిపాలెం గ్రామ దత్తత మండల ఉపాధ్యక్షుడు గుండుపల్లి మాలకొండయ్య పదిహేను వేలకు పైగా ఆర్థిక సాయం అందజేశారు. మరియు ఎక్స్ ఎంపీటీసీ పాముల రమణయ్య సహాయ సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పన్నెండు మంది గర్భవతులకు, బాలింతలకు చీరలు, జాకెట్లు పంచారు. అలాగే వచ్చినటువంటి అతిథులకు జాకెట్లు పంచారు. తదుపరి యాభై మందికి పైగా భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గండిపాలెం అంగన్వాడీ వర్కర్స్ మహాలక్ష్మి, మమత, నాగరత్నమ్మ, ఆయా శోభ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గండిపాలెం మాలకొండ ట్రస్ట్ సభ్యులు బి వెంకటేశ్వర్లు, పాముల రాజా, గొల్లపల్లి షారోన్, సుమన్ పాల్గొన్నారు.
ఎవరికి ఎవరికి జాయితే
ఏ వాళ్ళకి మళ్ళీ చూసుకోవచ్చులే, వాళ్ళు యాడిపోతుంటారు.
అసలు మీరు పడలేదు అసలు. అదే.
అదే చందు, నేను వచ్చేసినాలే ఈడికి. ఆ, నేను కింద ఆయన అన్న బండిలో వచ్చినాడు.
జరుగు నాన్న, జరుగు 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 జరుగు.
అంకుల్ వస్తున్నా.
ఏ శోభం మేరీ.